ఎండాకాలం వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది లేత లేతటి taati munjalu. చిన్నప్పుడు చాలా మంది ఆ తాటి చెట్ల కింద కూర్చొని బొటన వేలుతో ఇలా ప్రెస్ చేస్తూ తాటికాయలు తిన్న అనుభవం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే ఇప్పుడు మనం తాటికాయలు తినడం వల్ల, taati munjalu తినడం వల్ల ఎటువంటి లాభాలు ఉన్నాయి, ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, వాటి రుచి ఎలా ఉంటుంది, వాటి కాపు ఎలా ఉంటుంది అన్న విషయాల గురించి మనమైతే తెలుసుకుందాం. మనతో పాటు వెంకన్న గారు ఉన్నారు. ఇంతకు ముందు కూడా వెంకన్న గారు తాటికాయల గురించి, వాటి ఉపయోగాల గురించి చెప్పి ఎంతో ఫేమస్ అయ్యారు. ఇప్పుడైతే వెంకన్న గారిని అడిగి తెలుసుకుందాం ఈ తాటి ముంజల యొక్క ఉపయోగాలు ఏంటో. నమస్కారం వెంకన్న గారు.
చెప్పమ్మా.
taati munjalu ఎప్పటి నుంచి మీరు ఇలా కోస్తున్నారు? చెట్లు ఎప్పటి నుంచి ఎక్కుతున్నారు?
తాటి చెట్లు కాబట్టి 30, 35 సంవత్సరాలు అయిందిలే కానీ ముంజలు అనేది వేసవి కాలంలో వస్తాయి. వేసవి కాలంలో అంటే మార్చి నెలలో గెలలు వస్తాయి. మార్చి, ఏప్రిల్, మేలో ముంజలు అవుతాయి. అంటే 2 నెలల 15 రోజులు, 3 నెలలు పడుతుంది. ముంజలు పాకానికి వచ్చినప్పుడు తెలుస్తుంది. ఆ జగ్గెలు మునిగి జగ్గెల కాడ తెల్లగా కనపడుతుంది. జగ్గెలు మునిగినాయంటే ఇక పాకానికి వచ్చినట్టు.
అప్పుడు తెలిసిపోయిద్ది.
అప్పుడు అవి కోసి ఎవరైనా కావాలంటే ఇస్తాం, అమ్ముతాం కూడా.
తాటికాయలు
taati munjalu తీసి అమ్ముతాం. ఒక్కొక్క ముందు కాయలో 3, 2 అట్లుంటాయి.
ఓకే. ఈ తాటి ముంజలు తినడం వల్ల ఉపయోగం ఏమంటారు?
ఉపయోగం అంటే ఆరోగ్యరీత్యా మంచిది అంటారు. మరి ఎట్లా మంచిది అనేది మనకు తెలియదులే కానీ కొబ్బరి నీళ్ళ కంటే మంచిది.
కొబ్బరి నీళ్ళ కంటే మంచిది. మరి కళ్ళు యొక్క ప్రయోజనాలు అయితే చాలా చక్కగా చెప్పారు. మరి తాటి ముంజల ప్రయోజనాలు కూడా చెప్తే తెలుసుకుంటారు కదా.
taati munjalu అనేది మేము తక్కువ కొడతాం అమ్మ, కళ్ళు ఎక్కువగా ఇస్తాం.
కళ్ళు ఎక్కువ తీసి.
ముంజలు అనేది గిట్లనే కస్టమర్ ఎవరైనా వచ్చినప్పుడు ఒక కాయ గెలేవా అంటే కోసిస్తాం, అంతేగాని దీన్ని మేము బిజినెస్ చేయం.
ఓకే.
చేసేటోళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు, బిందాలపురం, కల్కోవ వాళ్ళు అమ్ముతారు. ఒక ఆటో నిండా కొట్టుకపోయి ఖమ్మం కానీ సూర్యాపేట కానీ కోదాడ కానీ పోయి అమ్ముకొని వస్తారు.
మరి అవి కాయ ముదిరిందా లేదా లేతదా అని ఎలా తెలుస్తుంది?
అదే ఇప్పుడు ముంజకాయ వచ్చిన తర్వాతకి ఈ జగ్గెలు ఉంటాయమ్మా. ఈ జగ్గు ఉన్నది కదా, ఈ జగ్గ కింద ఇట్లా తెల్లగా పోయి కలర్ మారిపోద్ది.
ఇట్లా లేయర్స్ లేయర్స్. ఓకే. ఓకే.
ఈ కలర్ మారితే ఈ తెల్లగా ఉంటేనో లేతగా ఉన్నట్టు, ఇక కలర్ కవర్ అయిందనుకో ఇట్లా ఇంకా పాకానికి వచ్చినట్టు గుర్తు, కోయచ్చు.
పాకలు తినచ్చు అప్పుడు.
ఇంకా ఈ లేతగా ఉన్నప్పుడు కోస్తే దాంట్లో వాటరే ఉంటాయి కానీ ముంజ ఉండదు.
ఓ, లేతగా ఉండేటివి.
అట్లా లేతగా ఉంటాయి కానీ కళ్ళు అంత వాటరే ఉంటుంది దాంట్లో.
ఏమి ఇష్టంగా తింటా ఉంటారు ఎక్కువ?
ముంజలు ఇష్టపడతారు ఎండాకాలంలో. ఇప్పుడు ఖమ్మం పోతే కాసేపట్లో అమ్ముకొని రావచ్చు ఓపికంటే.
ఓ, ఎంత ఉండొచ్చు డిమాండ్ ముంజులకి?
పోయిన సంవత్సరం అయితే 50 రూపాయలు డజన్ ఇచ్చారు, ఇప్పుడు 80 రూపాయలు డజన్ ఇస్తారు ఈ సంవత్సరం.
80 రూపాయలు. మరి మీ కళ్ళు బిజినెస్ ఎలా ఉంది?
మాది పర్లేదమ్మా, రోజుకు 500-600 అట్లా 700-800 అట్లా వస్తాయి.
బాగానే వస్తుంది అయితే.
కష్టపడుతున్నాంగా, కష్టానికి తగ్గ ఫలితం అయితే ఉన్నది. ఇట్లా అయిపోయింది అనుకోండి, ఇట్లా ఇట్లా ఇక షేడ్ అయిపోతే అది లేతది అన్నట్టు. ఇప్పుడు కరెక్ట్ పాకం మీద ఉన్నట్టు ఈ ముంజ.
ఇక ఆటోమేటిక్ తెలుస్తుంది. 2 నెలల 10 రోజులకు ముంజ గెల అనేది పాకానికి వస్తుంది. 3 నెలలు అయితే పండుగ అడుగు వస్తాం, ముదిరిపోద్ది ఇక.
మరి ముంజ లేతదా ముదురుదని ఎలా తెలుసుకోవచ్చు?
అదే ఇప్పుడు ఇక్కడ ఈ జగ్గు ఉన్నది కదా, ఈ జగ్గు ఇది లేత ముదిరి తెలిసిపోద్ది ఆటోమేటిక్. ఇప్పుడు అది కవర్ అయినట్టు మళ్ళీ తీసి ఇంకా గట్టిగా వచ్చింది అనుకో ముదురుది అన్నట్టు ఆటోమేటిక్ తెలిసిపోద్ది ఇక.
మరి ఏది ఎక్కువ ఆరోగ్యానికి మంచిది?
లేత ముంజలు చాలా మంచిది. ముదురి తింటే కొంతమంది కడుపులో నొప్పి లేస్తుంది, అరగక కడుపులో నొప్పి లేస్తుంది. మరీ ముదిరి అంటే ఇక కొబ్బరి చెక్కలు ఉన్నట్టు ఉంటాయి,
అదే కొబ్బరికాయ తిన్నట్టు ఉంటుంది, బాగానే ఉంటుందని తింటూ ఉంటారు.
తింటూ ఉంటారు కానీ కొద్దిగా ఇబ్బంది కడుపులో. ఇగో ఇది కరెక్ట్ ముంజ అన్నట్టు.
వెంకన్న గారు, ఇప్పుడు కళ్ళు తాగితే కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని అంటారు, మరి ముంజ తిన్నా కూడా కరుగుతాయా?
ముంజ తింటే కరగం, మా ఆరోగ్యానికి మంచి కొంచెం సెలవు అంతే. కానీ ఇక కిడ్నీకి ఈ ముంజకు సంబంధం లేదనుకుంటాం మనకు తెలుసా. కానీ కళ్ళు తాగితేనైతే కొంచెం యూరిన్ సాఫ్ అవుతుంది కాబట్టి కిడ్నీలు మంచిగా ఉంటాయని అంటారు.
ఇప్పట్లో అన్నిటిని జ్యూస్ చేసేసుకొని తాగేస్తున్నారు. ఇప్పుడు ఇవి కూడా ముంజలను కూడా జ్యూస్ చేసుకొని తాగుతున్నారు. జ్యూస్ చేసుకుంటే తాగితే బెటరా, అలాగే ఫ్రూట్ తింటే బెటరా?
ఇది ఒక్కటే ఇట్లా ఇలా తింటేనే పొట్టు తీసుకొని తింటేనే మంచిది. దీన్ని ఒక్కటే జ్యూస్ చేసుకోయేది కాదు, అన్ని పళ్ళని జ్యూస్ చేసుకుంటారు. ముంజకాయలు మాత్రం జ్యూస్ చేయదు కాదు అసలు, అసలు జ్యూస్ కాదు అదిగా.
ఇప్పుడు కొన్ని చూస్తున్నాం, దీన్ని కూడా చిన్న చిన్న కోసేసి జ్యూస్ చేసేసి అమ్మేస్తున్నారు.
జ్యూస్ చేస్తే అసలు వేస్ట్ అమ్మ అదిగా. అట్లా ముంజని ముందు తిరగనే ఆ పొట్టు తీసుకొని తినాలి.
వేస్ట్.
కొంతమంది పొట్టుతోటి తింటే కూడా చవరకాయలు గాయమంటారు. చలికాలంలో ఎండాకాలం తింటే చలికాలంలో చవరకాయలు గాయం, ఒళ్ళు ఆరోగ్యం మంచిగా ఉంటుంది అంటారు.
నార్మల్గా ఇవి ఇట్లా తీసేసిన తర్వాత ముంజులని ఎంత సమయం వరకు ఉంటాయి?
ఒకరోజు
ఒక రోజు అంతా ఉంటాయి.
ఉంటాయి, రెండో రోజుకు పాసిపోతాయి. ఇక తిన్నా వేస్ట్, ఒక రకమైన స్మెల్ వస్తుంది.
వేస్ట్.
ఇప్పుడు మామిడి పండ్లు ఉన్నాయంటే 10 రోజులైనా ఉంచుకోవచ్చు. ముంజల్ని 24 గంటలు తినాల్సిందే, తింటేనే మంచిది.
ఫ్రెష్ ఫ్రూట్ తింటే బెటర్.
ఇక ఇప్పుడు మామిడి పండ్లు కానీ సీతాఫల పండ్లు కానీ ఒకరోజు ఆపుకోవచ్చు, దీన్ని ఆపేది కాదు. ఇది ఆపితే తెల్లారి కొంచెం స్మెల్ వస్తుంది, కళ్ళు కాదు బ్యాడ్ స్మెల్ వస్తుంది, తినబుద్ధి కాదు.
కళ్ళు స్మెల్ వచ్చింది కదా. ఓకే ఓకే.
అట్లా
ఈ కళ్ళు ఎన్ని రోజులు తయారవుతుంది?
కళ్ళు అనేది ఇక తయారు కాటంటే ఒక వారం రోజులు ఎక్కాలి ఖాళీగా.
ఓహోహో.
గెలలు బయటకు వచ్చిన తర్వాత వారం రోజులు గీయాలి, రోజు కొంచెం రోజు కొంచెం 2 పూటలు ఎక్కాల్సిందే. వారం రోజుల తర్వాత వస్తుంది, కుండ పెడతాం. కుండ పెట్టినాక కూడా 3-4 రోజులు ఖాళీగా ఎక్కాలి, తర్వాత కళ్ళు వస్తుంది.
ఓకే.
జస్ట్ 10 రోజులు పడుతుంది కనీసం. ఒక గెల నుంచి కళ్ళు రావాలంటే 10 రోజులు టైం పడుతుంది.
10 రోజులు.
మేము తీయాలంటే
ఓహ్!
10 రోజుల దాకా ఖాళీగా ఎక్కటమే, అంతే అంతే, రోజుకు 2 పూటలు.
ఎక్కుతూ దిగుతూ ఉండాలి. చూసారు కదా, ఏ ఫ్రూట్నైనా సరే 2-3 రోజుల తర్వాతైనా తినచ్చు, వారం తర్వాతైనా తినచ్చు. కొన్ని ఫ్రూట్లు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెల తర్వాతైనా తినచ్చు. కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తినే ఫ్రూట్ అంటే ఏంటి అంటే ఈ తాటి ముంజులేనండి. నిజంగా చిన్నతనంతో పాటు ఎంతో ఆరోగ్యాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంటాయి ఈ taati munjalu. ముఖ్యంగా ఎండాకాలంలో దొరికే మంచి ఫ్రూట్ అని చెప్పచ్చు. మామిడి పండుకి ఎంత వాల్యూ ఉంటుందో అంతకనే డబల్ వాల్యూ ఉంటుందండి ఈ తాటి ముంజులకి. అయితే ఇప్పుడు ఈ తాటి ముంజుల వల్ల చాలా ప్రయోజనాలు, ఒంటికి కూడా ఎంతో చలవని అంటున్నారు వెంకన్న గారు. మరి ఇటువంటి మరిన్ని విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.